హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఒక వెస్ట్ ఫేసింగ్ న్యూ బిల్డింగ్తో మేము ముందుకు వచ్చానండి. వెస్ట్ ఫేసింగ్ న్యూ బిల్డింగ్ అండి. అండ్ 133 గజాలు. మొత్తం హౌస్ మీరు చూడండి. ఇది టీవీ యూనిట్ అండి. హాల్లో టీవీ యూనిట్ అనమాట. మనకైతే కబోర్డ్ వర్క్ అయితే అవ్వలేదన్నమాట, మనం చేయించుకోవాలి. బిల్డింగ్ అయితే చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ అది కూడా ఎక్సలెంట్ ఉందని చెప్పవచ్చు. సీలింగ్ వర్క్ కూడా బాగుంది కదా. ఇది ఒక బెడ్రూమ్, అటాచ్డ్ టాయిలెట్. మీలో ఎవరికైనా వెస్ట్ ఫేసింగ్ ఓకే అనుకుంటే కనుక కాల్ చేయండి ఫ్రెండ్స్. వెస్ట్ వద్దు అనుకుంటే మీకు కావాల్సిన ఫేసింగ్ బిల్డింగ్ ఇవ్వడం కూడా మేము సిద్ధంగా ఉన్నాము ఫ్రెండ్స్. లో బడ్జెట్లో బిల్డింగ్లు కావాలని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే లో బడ్జెట్లో చాలా తక్కువ ఉన్నాయండి. అవి రావడానికి ఇంకా టైం పట్టచ్చు, దొరకచ్చు, దొరకకపోవచ్చు. ఉన్న వాటిలో మీకు అనుకూలంగా ఉన్నది మీ బడ్జెట్లో ఉన్నది పర్చేస్ చేసుకోవడానికి అయితే రెడీ అవ్వండి. ఎందుకంటే రేట్లు పెరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్, అన్నీ కూడా రేట్లు పెరిగినాయి. అందుకని బిల్డింగ్లు, స్థలాలు అండ్ అగ్రికల్చర్ ల్యాండ్స్, ప్లాట్స్ అన్నీ కూడా రేట్లు పెరిగాయి. అందు గురించి మీకు అనుకూలంగా ఉంది, ఈ రేటు ఓకే, ఈ లొకేషన్ ఓకే అనుకుంటే కనుక పర్చేజ్ చేసేసుకోండి, ఇంకా ఆలోచించొద్దు. ఇక్కడ దేవుణ్ణి పెట్టుకునేందుకు కబోర్డ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది కిచెన్. బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. వెస్ట్ ఫేసింగ్ 133 గజాలు. 133 గజాలు కనుక హాల్ అనేది చాలా ఖాళీగా కనిపిస్తుంది మనకి. అంటే ఈ బిల్డింగ్ కూడా ఆపోజిట్ కాకుండా సైడ్ బై సైడ్ ఇచ్చారు. బాగుంది ఇది కూడా. ఈ ప్లానింగ్ కూడా బాగుందని చెప్పవచ్చు.
కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఫ్రెండ్స్, బిల్డింగ్ నచ్చినట్లయితే కనుక ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఒకవేళ మీకు ఓన్ హౌస్ ఉన్నట్లయితే కనుక మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా హౌస్ కావాలనుకుంటే కనుక చెప్పండి. ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేశారనుకోండి, అది మీ వల్ల ఒక 10 మందికి వెళ్ళిందంటే కనుక వాళ్ళలో ఎవరో ఒకళ్ళు హౌస్ కొనుక్కున్నారంటే అది కూడా మంచిదే కదండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఈరోజు వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బిల్డింగ్ మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను, మీకు చెక్అవుట్ చేసుకోండి. మీకు నచ్చితే కాల్ చేయండి. Okay friends, bye bye. Thanks for the watching. Bye bye.